Jesse moral stories. Friends, ఒక గ్రామంలో రామయ్య అనే వ్యక్తి ఉండేవాడు. అతనికి ఒక కుమారుడు. చిన్నప్పటి నుంచి ఆరోగ్య సమస్యలతో బాధపడేవాడు. కొడుకు ఒక్కసారిగా నేలపై పడిపోయి నోటిలో నురుగు వస్తూ విలవిలలాడేవాడు. ఈ పరిస్థితి అతని తండ్రిని ఎంతగానో బాధించింది. చాలా మందిరాలు, వైద్యులు, ఔషధాలు అన్నిటినీ ప్రయత్నించాడు. ఎవరూ నయం చేయలేకపోయారు. ఒకరోజు ఊరిలో ఓ వార్త వచ్చింది. యేసయ్య అనే ఒక గొప్ప ఉపాధ్యాయుడు వచ్చారు. ఆయన చేతుల ద్వారా చాలా మంది బాగుపడుతున్నారు. రామయ్య వెంటనే తన కొడుకుని తీసుకుని అక్కడికి పరిగెత్తాడు. యేసయ్య వద్దకు వెళ్లి మొరపెట్టుకున్నాడు. ప్రభూ, నా కుమారుడిని చూడు. చిన్నతనంలోనే ఒక చెడు ఆత్మ అతనిలోకి వచ్చింది. దయచేసి, మీకు శక్తి ఉంటే ఆయనను స్వస్థపరచండి. యేసయ్య మెత్తగా చిరునవ్వుతో ఆయనను చూశారు. శక్తి ఉంది అనుకుంటున్నావా? నమ్మకం ఉన్నవానికి అన్నీ సాధ్యమే. రామయ్య కన్నీళ్లతో అడిగాడు. ప్రభూ, నాకు నమ్మకం ఉంది, కాని అపనమ్మకం రాకుండా నివారించండి. యేసయ్య ఆ బాలుడు దగ్గరకు పిలిచారు. మళ్లీ ఆ చెడు ఆత్మ విలవిలలాడించింది, వాడు పడిపోయాడు. ప్రజలు భయపడ్డారు. యేసయ్య శాంతిగా ఆ బాలుడిపై ప్రార్థించారు. చెడు ఆత్మ, ఈ పిల్లవాడి నుండి బయలుదేరు. తిరిగి ఎప్పటికీ రావద్దు, ఆజ్ఞాపించాడు. ఆశ్చర్యంగా బాలుడు ఒక్కసారిగా ప్రశాంతంగా పడిపోయాడు. కొంతసేపటి తరువాత యేసయ్య అతని చేయి పట్టి లేపారు. బాలుడు ఎటువంటి సమస్య లేకుండా లేచాడు. జనాలు ఆశ్చర్యచకితులయ్యారు. తరువాత యేసయ్య తన శిష్యులకు చెప్పారు, ఇలాంటి సమస్యలు ప్రార్థన మరియు ఉపవాసంతోనే పోతాయి. కొన్నిసార్లు మనం ప్రార్థనలో స్థిరంగా ఉండాలి, ఆధ్యాత్మికంగా బలపడాలి. ఈ కథ మనకు ఏమి చెబుతున్నది? సంపూర్ణ నమ్మకం లేకపోయినా, నిజాయితీగా దేవుని వైపు తిరిగితే ఆయన చిత్తశుద్ధిని చూస్తాడు. అప్పుడు విశ్వాసం దేవుని శక్తికి తాళం తీయగలదు. అలాగే, కొన్ని పోరాటాలు సాధించేందుకు ప్రార్థన, ఉపవాసం, ఆధ్యాత్మిక నిబద్ధత చాలా అవసరం. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.